సామెతలు ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఏడు వచనములు ఎన్నిసార్లు గద్దించినను లోబడినివాడు మరి తిరుగులేకుండా హఠాత్తుగా నాశనమగును నీతిమంతులు ప్రబలినప్పుడు ప్రజలు సంతోషించరు దుష్టుడు ఏలునప్పుడు ప్రజలు నిట్టూర్పులు వెడుతరు జ్ఞానమును ప్రేమించువాడు తన తండ్రిని సంతోషపరచును వేశ్యలతో సాంగత్యము చేయువాడు అతని ఆస్తిని పాడు చేయను న్యాయము జరిగించుట వలన రాజు దేశమునకు క్షేమము కలుగు చేయను లంచములు పుచ్చుకునవాడు దేశమును పాడు చేయను తన పొరుగు వానితో ఇచ్చకములాడువాడు వాని పట్టుకున్నటుకు వలవేయువాడు దుష్టిని మార్గమున బోనులు ఉంచబడను నీతిమంతుడు సంతోష గానములు చేయను నీతిమంతుడు బీదల కొరకు న్యాయము విచారించును దుష్టుడు జ్ఞానము వివేచింపడు అపహాసకులు పట్టణము తల్లడిల్ల చేయుదురు జ్ఞానులు కోపము చల్లార్చెదరు జ్ఞాని మూఢునితో వాదించినప్పుడు వాడు ఊరకుండక రేగుచుండను నరహంతకులు నిర్దోషులను ద్వేషించుదరు అట్టివారు యథార్థవంతుల ప్రాణము తీయజూతురు బుద్ధిహీనుడు తన కోపమంతా కనపరుచును జ్ఞానము గలవాడు కోపము అణుచుకుని దానిని చూపుకుండను అబద్ధములను ఆలకించు రాజునకు ఉద్యోగస్తులందరూ దుష్టులుగా ఉందరు బీధులను వడ్డీకిచ్చువారును కలుసుకుందరు ఉభయులకు వెలుగునిచ్చువాడు యహోవయే ఏ రాజు దరిద్రులకు సత్యముగా న్యాయము తీర్చునో ఆ రాజు సింహాసనము నిత్యముగా స్థిరపరచబడును బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగజేయను అదుపు లేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును దుష్టులు ప్రబలినప్పుడు చెడుతనము ప్రబలును వారు పడిపోవుటను నీతిమంతులు కన్నులారా చూచెదరు నీ కుమారుని శిక్షించిన ఎడలా అతడు నిన్ను సంతోషపరుచును నీ మనసుకు ఆనందము కలుగజేయను దేవోక్తి లేని యెడల జనులు కట్టులేక తిరుగుదరు ధర్మశాస్త్రము అనుసరించువాడు ధన్యుడు దాసుడు వాగ్దండన చేత గుణపడడు తాత్పర్యము తెలుసుకొనను వాడు లోబడడు ఆతురుపడి వాని చూచితివా వానికంటే మూర్ఖుడు సులువుగా గుణపడును ఒకడు తన దాసుని చిన్నప్పటి నుండి గారాబముగా పెంచిన యెడల తుదిని వాడు కుమారుడుగా ఎంచబడును కోపిష్టుడు కలహము రేపును ముంగోపి అధికమైన దుష్క్రియులు చేయను ఎవని గర్వము వానిని తగ్గించును మనస్కుడు ఘనతనందును దొంగతో పాలుకూడువాడు తనకు తానే పగవాడు అట్టివాడు ఒట్టు పెట్టినను సంగతి చెప్పడు భయపడుట వలన మనుషులకు ఉరివచ్చును యహోవయందు నమ్మికి యుంచివాడు సురక్షితముగా ఉండును అనేకులు ఏలువాని దయ కోరుచుందరు మనుషులను తీర్పు తీర్చుట యహోవా వశము దుర్మార్గుడు నీతిమంతులకు హేయుడు యథార్థవర్తనుడు భక్తిహీనునికి హేయుడు ఇంతటితో సామెతలు ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఏడు వచనములు పూర్తి చేయబడినవి